వరంగల్ పశ్చిమ నియోజకవర్గ పరిధిలోని ముప్పై ఒకటవ డివిజన్ హంటర్ రోడ్డు న్యూ శాయంపేటలోని నందనార్ మాల కళ్యాణ పరిచయ వేదిక భవన నిర్మాణ పనులకు ముఖ్య అతిథిగా పాల్గొని భూమి పూజ చేశారు. వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, వర్ధన్నపేట నియోజకవర్గ శాసనసభ్యులు కెఆర్ నాగరాజు ప్రజాప్రభుత్వ హయాంలో అన్ని వర్గాల ప్రజల అభ్యున్నతి లక్ష్యంగా ముందుకు వెళుతుందన్నారు. మాల పరిచయ వేదిక భవన అభివృద్ధికి మళ్లీ నిధుల నుంచి నిధులను కేటాయిస్తామన్నారు. అందరూ ఒకే చోట కలుసుకునే ఇలాంటి కమ్యూనిటీ భవనాల నిర్మాణానికి ప్రభుత్వ సహాయ సహకారం ఉంటాయని పేర్కొన్నారు. భవన పరిసర ప్రాంతాల్లో ఉన్న భయానక పరిస్థితులపై అధికారులు పరిశీలించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా మాల పెద్దలు, నిర్వాహక కమిటీ సభ్యులు ఎమ్మెల్యేని సన్మానించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, కుల సంఘాల నాయకులు, పెద్దలు పాల్గొన్నారు.
కార్పొరేటర్ రాజు గారికి మరియు ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా కూడా స్వామన్న చెప్పినట్టు ప్రభుత్వ నిధులతోటి పెట్టుకున్న వెనక చేసినవి కంప్లీట్ అయినాయి కానీ మాది కాలేదు అని అంటే నిజంగా కూడా అది బాధాకరమైన విషయం. తప్పకుండా నాగరాజన్న గారితో మేము కలిసి మాట్లాడుకొని మేము తప్పకుండా దీన్ని ఏ విధంగా దీనికి నిధులు చేకూర్చాలి అనే విధంగా తప్పకుండా ఆలోచించి త్వరలోనే ఒక నిర్ణయం కూడా తీసుకుంటామని చెప్పి మేము మీ ద్వారా తెలియజేస్తున్నాం. నిజంగా చూస్తే పక్కకు ఎంత ప్రమాదకరమైన పది ఫీట్లు ఇరవై ఫీట్లు ఉన్నదంటే బొంద ఒక కమ్యూనిటీ హాల్కు. మళ్ళీ ఇప్పుడు శ్రీహరి గారు కూడా ఇళ్ళకే వస్తారు. ఉప కొంచెం చెయ్యేస్తే నిర్మించుకొని మనం ఇవాళ ఇప్పుడు ఏది వేదిక ఒక వేదికను ఏర్పాటు చేసుకుంటే నాలుగు పండుగలకు వాటికి వీటికి నాలుగు కలిసిన కాడు ఉంటే రిలేషన్స్ పెరుగుతాయి, ప్రేమ ఆప్యాయతలు పెరుగుతానికి ఒక నిలయం అనేది ఉండాలి. దాన్ని తప్పకుండా నాగరాజన్న గారితో ఇవాళ రేపే కూర్చొని మేము మాట్లాడుకొని మరి కలెక్టర్ గారితో మాట్లాడాలా, ఏ విధంగా ఎట్లా చేయాలి అనే ఆలోచన. ఎందుకంటే ఎంపీ ఎంపీ లాట్స్లోకి వెళ్ళి కూడా మనం అందరినీ మనిషి పది ఏమన్నాడు అడుగుతూ మేము అడిగేది ఉంటే మనిషి పది ఇచ్చిన డెబ్బై ఎనభై తయారైన ఒక రూపుదిద్దుకుంటుంది. తప్పకుండా ఆ కార్యక్రమాన్ని మేము రెండు రోజులనే కంప్లీట్ అయ్యే విధంగా ఏర్పాటు చేస్తాం. మరి ఈ కార్యక్రమానికి పిలిచి ఆమె చూపించినటువంటి ప్రేమ ఆప్యాయత మీ అందరి ఆశీర్వాదంతో ఇవాళ ఎమ్మెల్యేగా ఇక్కడికి వచ్చి మీకు చేసుకునే అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. కార్పొరేటర్ రాజు గారికి మరియు ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా కూడా స్వామన్న చెప్పినట్టు ప్రభుత్వ నిధులతోటి పెట్టుకున్న వెనక చేసినవి కంప్లీట్ అయినాయి కానీ మాది కాలేదు అని అంటే నిజంగా కూడా అది బాధాకరమైన విషయం. తప్పకుండా నాగరాజన్న గారితో మేము కలిసి మాట్లాడుకొని మేము తప్పకుండా దీన్ని ఏ విధంగా దీనికి నిధులు చేకూర్చాలి అనే విధంగా తప్పకుండా ఆలోచించి త్వరలోనే ఒక నిర్ణయం కూడా తీసుకుంటామని చెప్పి మేము మీ ద్వారా తెలియజేస్తాం.
నిజంగా చూస్తే పక్కకు ఎంత ప్రమాదకరమైన పది ఫీట్లు ఇరవై ఫీట్లు ఉన్నదంటే ఉందా ఒక కమ్యూనిటీ హాల్కు. మళ్ళీ ఇప్పుడు శ్రీహరి గారు కూడా ఇళ్ళకే వస్తారు. కొంచెం చెయ్యేస్తే నిర్మించుకొని మనం ఇవాళ ఇప్పుడు ఏది వేదిక ఒక వేదికను ఏర్పాటు చేసుకుంటే నాలుగు పండుగలకు వాటికి వీటికి నాలుగు కలిసిన కాడు ఉంటే రిలేషన్స్ పెరుగుతాయి, ప్రేమ ఆప్యాయతలు పెరుగుతానికి ఒక నిలయం అనేది ఉండాలి. దాన్ని తప్పకుండా నాగరాజు అన్న గారితో ఇవాళ రేపే కూర్చొని మేము మాట్లాడుకొని మరి కలెక్టర్ గారితో మాట్లాడాలా, ఏ విధంగా ఎట్లా చేయాలి అనే ఆలోచన. ఎందుకంటే ఎంపీ ఎంపీ లాట్స్లకి వెళ్ళి కూడా మనం అందరినీ మనిషి పది ఏమన్నాడు అడుగుతూ మేము అడిగేది ఉంటే మనిషి పది ఇచ్చిన డెబ్బై ఎనభై తయారైన ఒక రూపుదిద్దుకుంటుంది. తప్పకుండా ఆ కార్యక్రమాన్ని మేము రెండు రోజులనే కంప్లీట్ అయ్యే విధంగా ఏర్పాటు చేస్తాం. మరి ఈ కార్యక్రమానికి పిలిచి ఆమె చూపించినటువంటి ప్రేమ ఆప్యాయత మీ అందరి ఆశీర్వాదంతో ఇలా ఎమ్మెల్యేగా ఇక్కడికి వచ్చి మీకు చేసుకునే అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.